రికార్డ్ స్థాయిలో రైతులకు లోన్లు, రెండు సీజన్లో కలిపి అరవై ఏడు వేల ఒక వంద ఎనభై రెండు కోట్ల రుణాలు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల మంది రైతులకు లబ్ధి. ఈసారి ఇప్పటికే డెబ్బై నాలుగు శాతం లోన్లు అందించిన బ్యాంకర్లు. అమౌంట్ పర్సెంటేజ్ పరంగా ఇదే రికార్డు. కలిసి వచ్చిన రెండు లక్షల పంట రుణమాఫీ. గతంలో ఎన్నడూ అరవై శాతం టార్గెట్ రీచ్ కాలే. ఇది నిజమా కాదా? దయచేసి లైవ్లోకి వచ్చిన రైతులు ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చిన రైతులు ఎవరైనా ఉంటే దయచేసి దీని మీద కామెంట్ పెట్టండి. వీళ్ళట రికార్డు స్థాయిలో రికార్డు స్థాయిలోనాట వీళ్ళట రుణాలు ఇచ్చిండ్లట. రికార్డు స్థాయిలో ఇంతవరకు ఎప్పుడూ లేనిది, గత పదకొండు సంవత్సరాలుగా ఎప్పుడూ లేని స్థాయిలో అరవై ఏడు వేల ఒక వంద ఎనభై రెండు కోట్ల రుణాలు మేము రైతులకు ఇచ్చినామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పేపర్ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఒక్కొక్కరేమో ఇంకా మాకు రైతు భరోసా పడలేదని ఒకరు, రైతు రుణమాఫీ కాలేదని ఒకరు, మాకు మద్దతు ధర రాలేదని రైతులు అడుగుతున్నారు. అడుగుతుంటే వీళ్ళేమో మేము అరవై ఏడు వేల కోట్ల రూపాయలు రైతులకు రుణాలుగా ఇచ్చినాము. ఇప్పటికాట దగ్గర దగ్గర ఆట అరవై శాతం అరవై శాతం రైతులకు ఇప్పటికీ రైతు రుణాలు అందినాయట. ఈ డెబ్బై నాలుగు శాతం లోన్లు బ్యాంకర్లు ఇచ్చిందట. మరి ఇది నిజమా అబద్ధమా? మన తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు డెబ్బై నాలుగు శాతం బ్యాంకర్ల నుండి రుణాలు తీసుకున్న రైతులు చెప్పాల్సిన మాట ఇది.